పేదలకు అవసరమైన వైద్య సేవలను అందుబాటు ధరల్లోనే చేయాలని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. కాకినాడ భానుగుడి సెంటర్లో సోమవారం డాక్టర్ అగర్వాల్ I కంటి ఆసుపత్రిని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి దుర్గేష్ మాట్లాడుతూ చాలా మందికి కరోనా మహమ్మారి వల్ల కంటిపై ప్రభావం చూపిందన్నారు. అందువల్ల కంటికి వ్యాధుల పట్ల నిర్లక్ష్యం వీడి పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. పది దేశాల్లో రెండు వందల బ్రాంచులు అగర్వాల్ కంటి ఆసుపత్రిని ఏర్పాటు చేసి మన్ననలు పొందడం చాలా సాహసమని ప్రశంసించారు. ఏపీలో మరిన్ని బ్రాంచులు విస్తరించాలని మంత్రి దుర్గేష్ ఆశాభావం వ్యక్తం చేశారు. కాకినాడ సిటీ ఎమ్మెల్యే వెంకటేశ్వరరావు కొండబాబు మాట్లాడుతూ పేదలకు అందుబాటులో ఉండేలా ఆరోగ్యశ్రీ అనుమతి కోసం దరఖాస్తు చేసుకోవాలని, దానికి అవసరమైన సహాయాన్ని అందిస్తామని వనమాడి చెప్పారు. అనంతరం మంత్రి దుర్గేష్ ఆసుపత్రి సీఈఓ రాహుల్ అగర్వాల్ చిరు సన్మానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కంటి వైద్యులు జేమ్స్, సుబ్రత కుమార్ ఆడమ్స్, కె శ్రీనివాసరావు, మహమ్మద్ అజార్, మహమ్మద్ అజీమున్నీసా, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Request our C Doctor James, please, please, please. Srinivas garu, James garu.
The Lakshmi Mukta lamp is not just a symbolic gesture. It request our doctors team of Kakinada Hospital, I would request him to join the
M L A garu
And అలాగే ల్యాండ్ లార్డ్ అయినటువంటి సతీష్ గారు అండ్.
మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే ఇక్కడే ఉన్నారు శ్రీరామ్ గారు. కంటికి ఏదో వచ్చినా మనకు శ్రీరామ్ గారే కనిపించేవారు మనకి ఎప్పుడు కూడా, ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా. My doctor కూడా మేము కూడా అక్కడే చూపించుకుంటూ ఉంటాం. ఆ తర్వాత మనకి శంకర నేత్ర హాస్పిటల్ వచ్చింది ఇక్కడ. శంకర నేత్ర అన్నాను, కిరణ్ కంటి హాస్పిటల్, కిరణ్ కంటి హాస్పిటల్ వారు రావడం, అక్కడ కొంచెం టెక్నాలజీ వాళ్ళు తీసుకురావడం, ఇవన్నీ జరిగినాయి. ఇప్పుడు శ్రీరామ్ గారు కూడా చాలా టెక్నాలజీతో పెట్టారు. కానీ అంతకంటే పెద్దగా ఈరోజు అగర్వాల్స్ అంటే పెద్ద పేరు. ఈరోజు మన రాష్ట్రంలోనే పెద్ద బ్రాంచులు పెట్టారు. అలాగే ఇండియా వైడ్ చూసుకుంటే రెండు వందల బ్రాంచులు ఉన్నాయి. అంటే ఒక హాస్పిటల్ పెట్టిన తర్వాత వాళ్ళకి పబ్లిక్లో మంచి పేరు వస్తేనే, బాగా చూస్తున్నారంటేనే రెండు హాస్పిటల్ పెట్టగలరు. రెండు పెట్టిన తర్వాత రెండు వందల హాస్పిటల్కి వెళ్ళారంటే ఇది ఎంత గొప్ప హాస్పిటల్లో మనం దాన్ని బట్టి అభినందిస్తున్నాం అనుకునే సందర్భంగా.
Refractive surgeries, retina surgeries, cataract surgeries, దాంట్లో ఇన్నోవేటివ్ ఐడియాస్ ఈ గ్రూప్లో ఉంది.
ఇప్పుడు సపోజ్ మనకి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి, we need awareness. అందరికీ ఆ అవేర్నెస్ వెళ్ళాలి, అన్ని పాయింట్కి వెళ్ళాలి. చాలామంది ఏంటి ఆలోచించేస్తారు, ఓకే నాకు ఏమి ఇబ్బంది లేదు, ఎందుకు కళ్ళు చెకప్కి వెళ్ళాలి. అందరికీ వెళ్ళాలి, చిన్నపిల్లలకి, వయసున్న వాళ్ళు కూడా. షుగర్, బీపీ మనకి ఇండియా నెక్స్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ తర్వాత డయాబెటిక్ క్యాపిటల్ అవుతుంది. మ్యాక్సిమం నెంబర్ ఇప్పుడు మన ఇక్కడ ఎన్ని మంది ఉన్నారో ప్రజెంట్ స్టాటిస్టిక్స్ చూస్తే ఒక ఐదు నుంచి వన్ పర్సన్ ఒక డయాబెటిక్ ఉంటారు కంపల్సరీగా. తక్కువ మందికి తెలుస్తుంది, తక్కువ మందికి తెలీదు. Because మేము చెకప్కి వెళ్ళట్లేదు. చెకప్ చేస్తే మనకు తెలుస్తుంది, తెలిసిపోతుంది నాకు షుగర్ ఉంది, డయాబెటీస్, బీపీ ఉంది, ఏంటి ఉంది. షుగర్ వల్ల, బీపీ వల్ల కూడా కంటి లోపల నరల్లో డ్యామేజ్ వస్తుంది. అది కూడా మేము చెకప్కి వెళ్ళకపోతే, షుగర్కి ట్యాబ్లెట్స్ వాడుతున్నాను, బీపీకి ట్యాబ్లెట్స్ వాడుతున్నాను, బట్ నేను చెకప్కి వెళ్ళకపోతే నాకు తెలీదు నా కంటి లోపల నరాల కండిషన్ ఎలా ఉంది. సో నరాల కండిషన్ చూడడానికి కంపల్సరీగా ఒక కాంప్రిహెన్సివ్ I చెకప్కి వెళ్తే డ్రాప్స్ వేసి, డ్రాప్స్ వేసిన తర్వాత డైలేట్ అయిన తర్వాత కళ్ళు కంటి లోపల నరాల గురించి మనకు తెలుస్తుంది. మామూలుగా జస్ట్ కళ్ళద్దాలు పెట్టేసి చెకప్ చేసి అది లాభం లేదు. సో అది మా మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి, అందరికీ తెలుసుకోవాలి, ఈ చెకప్ కంపల్సరీగా ఉండాలి.
Employees health scheme.